చాలామందికి రైలు ప్రయాణం అంటే మహా ఇష్టం. ప్రపంచంలోని అతిపెద్ద రైల్వే వ్యవస్థ మన దేశంలోనే ఉంది. ప్రతి ఒక్కరూ తమ జీవితకాలంలో ఒక్కసారైనా రైల్లో ప్రయాణించకుండా ఉండరు. అయితే రైలు ప్రయాణం ఎంత ఉత్కంఠభరితంగా, ఆహ్లాదకరంగా ఉన్నా రైళ్ల లోపల మురికి పరిస్థితుల కారణంగా నిత్యం వేలల్లో ఫిర్యాదులు వస్తూ ఉంటాయి. అయితే మన దేశంలో 5 స్టార్ హోటళ్లను మించిన కొన్ని రైళ్లు ఉన్నాయని మీకు తెలుసా? టికెట్ ధరతో ఒక కారును కొనుగోలు చేయవచ్చు. మహారాజా ఎక్స్ప్రెస్. IRCTC ద్వారా మహారాజా ఎక్స్ప్రెస్ టికెట్లు బుకింగ్ జరుగుతుంది. ఇది మన దేశంలోని అత్యంత ఖరీదైన రైళ్లలో ఒకటి. ఈ రైలు అక్టోబర్ నుంచి ఏప్రిల్ వరకు నడుస్తుంది. ఈ రైలు వివిధ రాష్ట్రాల్లో దాదాపు 12 ప్రదేశాల గుండా వెళ్తుంది. ఈ రైలు ఢిల్లీ నుంచి రాజస్థాన్లోని జైపూర్, ఉదయ్పూర్, జోధ్పూర్, వారణాసి, ముంబై వంటి ప్రాంతాల మీదుగా వెళ్తుంది. 12 కోచ్లతో కూడిన ఈ రైలు ప్రయాణికుల సామర్థ్యం కేవలం 88 మంది మాత్రమే. 4 పగళ్ళు 3 రాత్రులకు ఈ రైల్లో ప్రయాణించవచ్చు. ఒక ప్రయాణికుడికి డీలక్స్ క్యాబిన్ ధర సుమారు 2,80,000. ఇందులో ప్రెసిడెన్షియల్ సూట్ బుక్ చేసుకుంటే అద్దె $12,900, అంటే దాదాపు 10.5 లక్షల రూపాయలు పెట్టి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. భారతీయ రాజకుటుంబ సభ్యులను కలవడం, జైపూర్లో ఏనుగు పోలో మ్యాచ్కు హాజరు కావడం, ఖజురహో ఆలయాన్ని సందర్శించడం వంటి అనేక ఈవెంట్లకు హాజరయ్యేవారు ఇందులో ప్రయాణిస్తూ ఉంటారు. Luxury train Palace on Wheels. Palace on Wheels Rajasthan Tourism Development Corporation ద్వారా నడిచే మొదటి లగ్జరీ హెరిటేజ్ రైలు. రాజస్థాన్ వైభవం ఈ రైల్లో ప్రతిబింబిస్తుంది. రైలు లోపలి భాగం రాచరిక సంస్కృతి కనిపిస్తుంది. ఈ రైలును 1982లో ప్రారంభించారు. ఆ సమయంలో ఇది బ్రిటిష్ కాలం నాటి రాజ కోచ్లను మోసుకెళ్లేది. ఇందులో అప్పటి రాష్ట్ర పాలకులకు వ్యక్తిగత శిక్షకులు కూడా ఉన్నారు. న్యూఢిల్లీ నుండి ప్రారంభమై జైపూర్, సవాయి మాధోపూర్, చిత్తోర్గఢ్, ఉదయ్పూర్, జైసల్మేర్, జోధ్పూర్, భరత్పూర్, ఆగ్రా వంటి నగరాల గుండా ఈ రైలు ప్రయాణిస్తుంది. ఈ రైల్లో ప్రయాణించాలంటే సుమారు 3,63,300 టికెట్ కొనుగోలు చేయాలి. దక్కన్ ఒడిస్సా ట్రైన్. మహారాష్ట్రలో పర్యాటక ఆకర్షణకు పెంచేందుకు Deccan Odisha railway palace on wheels తరహాలో దీనిని తయారు చేశారు. ఈ రైలు ముంబై నుంచి ప్రారంభమవుతుంది. రత్నగిరి, సింధుదుర్గ, గోవా, ఔరంగాబాద్, అజంతా, ఎల్లోరా, నాసిక్తో సహా 10 ప్రసిద్ధ ప్రాంతాల నుంచి వెళ్తుంది. ఈ రైల్లోని డీలక్స్ క్యాబిన్ ధర 4,76,869 కాగా ప్రెసిడెన్షియల్ సూట్ ధర 10,32,450 రూపాయలు. గోల్డెన్ రథం ట్రైన్. ఈ రైలు దక్షిణ భారతదేశంలోని గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, పాండిచ్చేరి గుండా వెళ్తుంది. 7 రాత్రుల ప్రయాణం. టికెట్ ధర 1,82,000 రూపాయలు. ఈ రైలు ప్రయాణంలో పచ్చని అడవులు, సుందరమైన జలపాతాల గుండా వెళ్తుంది. ప్రయాణ సమయంలో ప్రయాణికులు రైలు లోపల రాయల్ సేవలను మాత్రమే కాకుండా స్పాలు, చికిత్సలు, బార్లు, రెస్టారెంట్ సదుపాయాలు కూడా పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.